నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అట్టడుగు స్థాయి వ్యక్తి జీవితాన్ని మార్చేలా ప్రభుత్వ విజన్ ఉండాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. Viksit Andhra Pradesh twenty forty seven కోసం విజన్ డాక్యుమెంట్ పై నీతి ఆయోగ్ తో చంద్రబాబు చర్చించడం జరిగింది. Viksit Bharat twenty forty seven కు ప్రణాళిక సిద్ధం చేస్తున్నట్లు Viksit Andhra Pradesh twenty forty seven vision document తయారు చేయడంపై నీతి ఆయోగ్ తో చర్చించడం జరిగింది. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధికి చేపట్టవలసిన కార్యక్రమాలు, ప్రాజెక్టులపై సమావేశంలో చర్చించడం జరిగింది. సమావేశంలో మంత్రులు నారా లోకేష్, పయ్యావుల కేశవ్, రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. ఈ నెల ఇరవై రెండో తేదీ నుంచి జరగనున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభ సమావేశాల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకి ఆస్కారం లేకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనమండలి అధ్యక్షులు కె మోషేన్ రాజు, శాసన సభాపతి సిహెచ్ అయ్యన్న పాత్రుడు పోలీస్ శాఖ అధికారుల్ని ఆదేశించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర శాసన మండలి అధ్యక్షులు కొయ్యే మోషేన్ రాజు మాట్లాడారు. ఈసారి అసెంబ్లీ సమావేశాలకు ఎనభై ఎనిమిది మంది కొత్తగా ఎన్నికై శాసనసభ్యులు మరియు కొంతమంది శాసన మండలి సభ్యులు హాజరు కానున్న నేపథ్యంలో ఆయా సభ్యుల్ని సమగ్రంగా గుర్తించేందుకు తగు చర్యలు తీసుకోవాలని సూచించడం జరిగింది. ఈ సమావేశంలో assembly secretary general Prasanna Kumar Suryadevara, శాంతి భద్రతల I G Srikanth, Guntur range I G Sarvashreshtha Tripathi, Guntur S P Satish Kumar, S P F S P M Shankarrao, Guntur అదనపు ఎస్పీ శ్రీనివాసరావు, విజయవాడ డీసీపీ చక్రవర్తి, సచివాలయ చీఫ్ సెక్రటరీ అధికారి కె కృష్ణమూర్తి, భద్రయ్య తదితర పోలీసు అధికారులు పాల్గొన్నారు.
డెంగీ, మలేరియా వంటి ప్రాణాంతక వ్యాధుల బారిన పడకుండా విస్తృత అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, అదేవిధంగా సీజనల్ వ్యాధులకి అడ్డుకట్ట వేసి ఆరోగ్యకర సమాజ నిర్మాణంలో ప్రజా భాగస్వామ్యం అవసరమని జిల్లా కలెక్టర్ డాక్టర్ జి సృజన తెలియజేశారు. శుక్రవారం విజయవాడ అర్బన్ పరిధిలోని రామకృష్ణాపురంలో విజయవాడ నగరపాలక సంస్థ, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ తదితర విభాగాల ఆధ్వర్యంలో జరిగిన ఫ్రైడే డ్రైడేలో భాగంగా చేపట్టిన కార్యక్రమాలను కలెక్టర్ సృజన పరిశీలించడం జరిగింది. అనంతరం కలెక్టర్ సృజన మీడియాతో మాట్లాడారు. ప్రస్తుతం వర్షాకాలం నేపథ్యంలో సీజనల్ వ్యాధులు ప్రబలే ప్రమాదం ఉందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విజయవాడ నగరపాలక సంస్థ incharge commissioner doctor A Mahesh, additional commissioner ప్రాజెక్టులు K V Satyavathi, D M H O doctor M Suhasini, Vijayawada నగరపాలక సంస్థ chief medical officer doctor P Ratnavali తదితరులు పాల్గొన్నారు.
సంబంధించిన దోమల పెరుగుదలకు కారణమవుతున్నాము.
ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు, దీర్ఘకాలిక.
మేడం, కొంచెం ముందుకు రా మేడం, కొంచెం ఫ్రంట్కి రండి మేడం. గుడ్ ఈవినింగ్.
వర్షాకాలం నుంచి ఇప్పటి నుంచి కూడా సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. వర్షాలు పడుతున్నాయి కాబట్టి మేము కార్పొరేషన్ నుంచి, డిపార్ట్మెంట్స్ నుంచి, మలేరియా డిపార్ట్మెంట్ నుంచి కావచ్చు, హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, పంచాయతీల నుంచి కావచ్చు, మేము నివారణ చర్యలు తీసుకుంటాం. అంటే ఇందాకే మీరు చూసుంటారు, బుడమేరులో నీటి నిలువ అవ్వకుండా పారే విధంగా మెషిన్ పెట్టి గుర్రపు డెక్క అవన్నీ క్లీన్ చేయటాలు, డ్రోన్ స్ప్రేయింగ్ చేయటాలు లాంటివన్నీ మా బాధ్యతగా మేము చేస్తూ ప్రజలకు కూడా ఇళ్లలో కూడా అవగాహన కల్పించే విధంగా ఈ రోజు ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. చాలా సార్లు అండి ఈ వర్షాకాలంలో వర్షపు నీరు నిల్వ ఉండడం ఉండే ప్రాంతాలు కొన్ని ఉంటాయండి. కొన్ని టైర్లో, పాత కొబ్బరి బొండాలో, లేదా మనం ఇష్టంగా పెంచుకునే మొక్కలో, లేదా ఇళ్లలో ఉండే ఫ్రిడ్జ్లో, ఇలాంటివి చాలా మన ఇళ్లలోనే ఒక బ్రీడింగ్ సోర్స్ ఏర్పడి అక్కడి నుంచే డెంగీ, మలేరియా కలిగించే దోమలు ఉత్పన్నం అయ్యే అవకాశం ఉంటది. కాబట్టి వాటి మీద ఇళ్ళకందరికీ అవగాహన చేస్తూ ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేసుకుంటూ ఏ విధంగా డిపార్ట్మెంట్లు వారి బాధ్యత నిర్వహిస్తూ ఈరోజు విఎంసీ వారు చేస్తున్నారు, మా హెల్త్ వాళ్ళు చేస్తున్నారు, ఏ విధంగా డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ బాధ్యత నిర్వహిస్తూ ఆ నివారణ చర్యలు చేసుకుంటున్నారో అదే విధంగా ప్రజలు కూడా భాగస్వామ్యం అయ్యి ఇంటి పరిసరాల్లో ఉండే బ్రీడింగ్ సోర్సెస్ ని రాకుండా ఫ్రైడే డ్రై డే అని ఖచ్చితంగా పాటించే విధంగా, అంటే వారానికి ఒక రోజు మన ఇంటి పరిసరాల్లో ఉండే నీటి నిల్వ అయినవి ఏమన్నా ప్రదేశాలు ఉన్నాయా లేదా చూసుకొని వాటినన్నిటినీ పూర్తిగా తొలగించుకొని మరీ నీళ్లు నింపుకోవాల్సిన అవసరం అయితే తర్వాత నింపుకోవాలి. ఆ విధంగా చేస్తే ఆ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.